కొంపల్లి బొల్లారంలో 56 లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat. Just call.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకరం. త్రిబుల్ ఆర్ ఈ పేరు అందరికీ తెలిసిందే, అంటే మూవీ కాదు, మనకు తెలుసు. రఘురామకృష్ణరాజు గారికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెట్టడం కూడా, ఈ కేసుకు సంబంధించి ఇప్పుడు అరెస్ట్ కి రంగం సిద్ధమవుతుంది. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా, ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఈరోజు మనతో మాట్లాడడానికి మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, రఘురామకృష్ణరాజు గారు ఏదైతే కేసు పెట్టారో తనని నిర్బంధించి తనపై హత్యా ప్రయత్నం కూడా జరిగింది అంటూ కూడా కేసు పెట్టారు. ఇందులో A3గా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అలానే ఇందులో 4 మెంబర్స్ ఉన్నారు. ఇందులో సునీల్ గారిని అరెస్ట్ చేయడానికి ఇప్పుడు రంగం సిద్ధమవుతుంది అన్న మాట ఇప్పుడు బయటకు వచ్చింది. మరి ఈ నేపథ్యంలో పిఎస్ ఆంజనేయులు గారిని అలానే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి అంటారా, లేదంటే కేవలం ఒక వ్యక్తిని అరెస్ట్ చేసే దీన్ని మిగిలిన వారిని పక్కన పెట్టే అవకాశాలు ఉన్నాయంటారా?
ఒకసారి కేసు అంటూ ఫైల్ అయిన తర్వాత ఆ కేసులో ఎవరి ప్రమేయం ఏంటి, ఎవరు ఏ స్థాయి పాత్ర పోషించారు అని చెప్పని, అంటే బాధితుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ జరిపి, ఆ విచారణ జరిపిన తర్వాత ఎవరి పాత్ర ఏంటనేది విచారణాధికారులు నిర్ధారించుకున్న తర్వాత ఆ బాధ్యులను అరెస్టులు చేస్తారు. అలాగే ఇప్పుడు ఈ కేసులో కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద కస్టోడియల్ టార్చరు జరిగిందనేది వాస్తవం. ఒక రకంగా భారతదేశంలోనే ఒక లోక్సభ సభ్యుడిని కస్టోడియల్ టార్చర్కి గురి చేసిన మొట్టమొదటి అంశం ఇది, చివరి అంశం కూడా ఇదే కావాలి. ఇంకొక లోక్సభ సభ్యుడికి, ఇంకొక చట్టసభ సభ్యుడికి, అంటే సామాన్య పౌరుడికే ఈ విధమైన కస్టోడియల్ టార్చర్ గురిగా కావటం అనేది జరగకూడదు. కానీ ఒక లోక్సభ సభ్యుడిని రఘురామకృష్ణరాజు గారు తన పార్టీ నాయకత్వంతో కొన్ని అంశాల పట్ల విభేదించారు, ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారన్న కారణంగా ఆయన హైదరాబాద్లో ఆయన ఇంట్లో ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్న సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సిఐడి అధికారులు ఆయన్ని అరెస్ట్ చేసి, అరెస్ట్ చేసే ప్రాసెస్లో కూడా జనరల్గా ఒక రాష్ట్ర పోలీసులు ఇంకొక ప్రాంతానికి వచ్చి ఒక అరెస్ట్ చేయాలి అనుకున్నప్పుడు కొన్ని ప్రొసీజర్స్ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. మొట్టమొదటగా ఏ ప్రాంతానికి వచ్చి అరెస్ట్ చేయాలనుకున్నారో ఆ ప్రాంత లోకల్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేయాలి. మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన పోలీసులము, మా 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 రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నమోదైన ఒక కేసులో సో అండ్ సో కేసు, ఆ అక్యూజ్డ్ మీ స్టేషన్ పరిధిలో నివాసం ఉంటున్నాడు, మేము అతను అరెస్ట్ చేయబోతున్నాము అని చెప్పని అక్కడ లోకల్ పోలీస్ స్టేషన్లో ఇన్ఫార్మ్ చేయాలి. అంటే రఘురామకృష్ణరాజు గారి ఇల్లు ఉండే గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో ఇన్ఫార్మ్ చేయాలి.
ఇన్ఫార్మ్ చేసిన తర్వాత గచ్చిబౌలి పోలీసుల సమక్షంలో ఈ అరెస్టు జరగాలి. అరెస్టు చేసిన తర్వాత ముందు ఇక్కడ స్థానిక కోర్టులో ఆయన ప్రొడ్యూస్ చేయాలి. హైదరాబాద్లో ప్రొడ్యూస్ చేసిన తర్వాత ట్రాన్సిట్ వారెంట్ అంటారు. మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నమోదైన కేసు తాలూకు హైదరాబాద్లో ఇతను అరెస్ట్ చేశాము, ఇక్కడ మీ ముందు ప్రొడ్యూస్ చేస్తున్నాము, మీ అనుమతితోటి మా రాష్ట్రానికి తీసుకెళ్తాము అని చెప్పని ఒక ట్రాన్సిట్ వారెంట్ కోర్టు నుంచి పొందాలి. పొందిన తర్వాత అప్పుడు ఇక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తరలించాలి. కానీ ఇక్కడ అసలు ఈ ప్రొసీజర్ ఏది ఫాలో కాల. గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేయలే, ఆ పోలీసుల సమక్షంలో అరెస్టు జరగల, ఇక్కడ మేజిస్ట్రేట్ గారి ముందు ప్రొడ్యూస్ చేయడము జరగల. మనం కండబలంతో మంది బలంతో ఎవరిని ఇంట్లోకైనా జొరబడి వాళ్ళని బలవంతంగా కిడ్నాప్ చేసి తీసుకెళ్తారు చూసావా, అలా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులు రఘురామకృష్ణరాజు గారి ఇంట్లోకి జొరబడ్డారు. ఆయన్ని బలవంతంగా మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని చెప్పని ఈడ్చుకొని వ్యాన్ ఎక్కించుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకెళ్ళిపోయారు. అంటే ఇక్కడ మొట్టమొదటగా పోలీసులు డ్యూ ప్రొసీజర్ ఫాలో కాల, అది డ్యూటీలో ఉండి వాళ్ళు చేసిన తప్పు. అంటే ఇక్కడ అర్థమైంది ఏంటి, వాళ్ళు రూల్ ఆఫ్ లాని అతిక్రమించే ఈ పని చేయడానికి సిద్ధపడిపోయారు. అంటే అక్కడ యూనిఫామ్డ్ డ్యూటీలో ఉన్న ఒక పోలీసులాగా కాకుండా ఒక కిరాయి గోండల్లాగానే వ్యవహరించారు. ఇక్కడి నుంచి తీసుకెళ్లారు. తీసుకెళ్ళి రఘురామకృష్ణరాజు గారు అప్పటికి కొద్ది రోజుల క్రితమే బైపాస్ సర్జరీ చేయించుకుని ఉన్నారు. అటువంటి ఆయన్ని కింద పడుకోబెట్టి ఆయన గుండెల మీద కూర్చొని ఘోరాతి ఘోరంగా ఆయన హింసించారు. కాళ్ళన్నీ కమిలిపోయినాయి.
అవును.
హింసించి మళ్ళీ తిరిగి కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి. అప్పటికి ఇక దేశం అంతా గోలెత్తిపోతా ఉంది, ఒక లోక్సభ సభ్యుడిని ఇట్లా అరెస్ట్ చేసి తీసుకెళ్లారు అని చెప్పని. ఇక అక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి రాజద్రోహ కేసు పెట్టారు ఆయన మీద. పెట్టి ఏంటి ఆయన చేసిన తప్పేంటి, మీడియా డిబేట్లో ప్రభుత్వ పాలసీస్ని విమర్శిస్తా ఉన్నాడు. దానికి రాజద్రోహ కేసు నమోదు చేసి గుంటూరు జనరల్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. జనరల్ హాస్పిటల్కి తీసుకెళ్లి డాక్టర్ ప్రభావతి ఆవిడ ద్వారా ఆయన మీద కస్టోడియల్ టార్చర్ జరగలేదు అని చెప్పని రిపోర్ట్ ఇప్పించారు. ఇప్పించి కోర్టుకు ప్రొడ్యూస్ చేశారు. కోర్టుకు ప్రొడ్యూస్ చేశారు. ఆయన హైకోర్టు అప్రోచ్ అయ్యారు. హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకి అప్రోచ్ అయ్యారు. చివరికి సుప్రీంకోర్టు ఆయన్ని రిమాండ్కి పంపించారు. చివరికి అంటే సుప్రీంకోర్టు ద్వారా ఆయన మీద కస్టోడియల్ టార్చర్ జరిగిన అంశాన్ని నిర్ధారించడం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్యుల పట్ల నమ్మకం లేదు కాబట్టి, వాళ్ళు పోలీసుల ద్వారా ప్రభావితమై తప్పుడు రిపోర్ట్లు ఇస్తున్నారు కాబట్టి సికింద్రాబాద్లో ఉన్న ఆర్మీ హాస్పిటల్కి రిఫర్ చేశారు. ఆ పని రఘురామకృష్ణరాజు గారిని ఇక్కడ తీసుకొచ్చారు. ఆర్మీ హాస్పిటల్ వైద్యులు ఈయన మీద కస్టోడియల్ టార్చర్ జరిగింది అని చెప్పని నిర్ధారిస్తూ సుప్రీంకోర్టుకి రిపోర్ట్ ఇచ్చారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఆయన ఆధ్వర్యంలో పనిచేస్తున్న పోలీస్ డిపార్ట్మెంటు ఇంత బయాసుడుగా ఇన్ని ఉల్లంఘనకు పాల్పడి ఒక లోక్సభ సభ్యుడిని కిరాతకంగా హింసించిన నేపథ్యంలో ఆ రోజు కేసు నమోదు చేసినా కూడా న్యాయం జరగదు అని చెప్పని రఘురామకృష్ణరాజు గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫిర్యాదు చేశారు. ఒక పక్క ఆర్మీ హాస్పిటల్ వైద్యులు నిర్ధారించిన రిపోర్ట్స్ ఉన్నాయి, గౌరవ సుప్రీంకోర్టుకి ఆ రిపోర్ట్ సబ్మిట్ అయినాయి. ఈ నేపథ్యంలో రఘురామకృష్ణరాజు గారు నమోదు చేసిన ఫిర్యాదు మేరకు నాటి CID additional DG PV Sunil Kumar గారు, నాటి ఇంటెలిజెన్స్ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు గారు, సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి నాటి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, నాడు ఈ కేసు మొత్తాన్ని పర్యవేక్షించిన సిఐడి అడిషనల్ ఎస్పీ, ఆ రోజుల్లో అడిషనల్ ఎస్పీ, తర్వాత ఎస్పీకి ప్రమోట్ అయ్యి రిటైర్ అయ్యాడు ఆయన విజయపాల్, వీళ్ళ నలుగురి మీద హత్యాయత్నం కేసులు నమోదైనాయి. ఈ హత్యాయత్నం కేసులు నమోదు అయిన నేపథ్యంలో విజయపాల్ ముందస్తు బెయిల్ కావాలి నాకు అని చెప్పని గౌరవ హైకోర్టుని అప్రోచ్ అయ్యాడు. నిన్న గౌరవ హైకోర్టు ఇన్ని దారుణాలకు ఒడిగట్టిన, ఇంత దారుణంగా ఒక లోక్సభ సభ్యుడిని హింసించిన నేపథ్యంలో ప్రజలకు రక్షణ కల్పించాల్సిన విధుల్లో ఉన్న మీరు ప్రజలని భక్షించే విధంగా వ్యవహరించిన నేపథ్యంలో మీరు విచారణ ఎదుర్కొని తీరాల్సిందే, మీకు ముందస్తు బెయిల్ ఇవ్వటం సాధ్యం కాదు అని చెప్పని గౌరవ హైకోర్టు నిన్న విజయపాల్ గారి ముందస్తు బెయిల్ పిటిషన్ రిజెక్ట్ చేసింది. ఇప్పుడిక ఆ కేసులో అరెస్టుల దిశగా CID department, police department, CID కాదు నాటి సిఐడి అధికారులు ఈ విధమైన కస్టడీ టార్చర్కి గురి చేశారు అని చెప్పని కేసు నమోదైంది. ఇవాళ సీనియర్ అధికారులని అరెస్టు దిశగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులు గుంటూరు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో ఈ కేసు నమోదైంది. అడుగులు పడతా ఉన్నాయి. ఇక్కడ $1 మిలియన్ ప్రశ్న ఏంటి అంటే, మరి ఆ రోజు కేసు ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా ఉన్న విజయపాల్ వరకే అరెస్ట్ చేస్తారా? నాడు సిఐడి అడిషనల్ డీజీగా ఉన్న పివి సునీల్ కుమార్ వరకే అరెస్ట్ చేస్తారా? పిఎస్ఆర్ ఆంజనేయుల్ని, జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేస్తారా చేయరా? ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఏం అడిషనల్గా మిగిలిన అక్యూజ్డ్ కన్నా ఆయనకేం అదనంగా రెండు కొమ్ములు కాళ్ళ గిట్లేం లేవు. జగన్మోహన్ రెడ్డి గారికి ఏమి కేసులు కొత్త కాదు, అరెస్టులు కొత్త కాదు, జైలు కొత్త కాదు. ఆయన తీసుకున్న నిర్ణయ పర్యవసానం, ఆయన ఒక లోక్సభ సభ్యుడిని అంత దారుణంగా హింసింపజేస్తే ఇవాళ ఆయన యాక్షన్స్కి తగిన రియాక్షను ఆయనే అనుభవించాలి.
ఆ రోజు తనకు అధికారం ఉంది, తన చేతిలో వ్యవస్థలు ఉన్నాయి, తన చేతిలో తన ఆదేశాలు పాటించే సిబ్బంది ఉన్నారు అని చెప్పని ఇన్ని దారుణాలు కొడిగట్టినప్పుడు, ఇంత క్రూరత్వాన్ని ప్రదర్శించినప్పుడు ఖచ్చితంగా చట్టపరంగా ఎదురుగాబోయే కాన్సిక్వెన్సెస్ కూడా హ్యాండిల్ చేసి తీరాల్సిందే. ఇవాళ చట్టం దృష్టిలో మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఆయనకేం అడిషనల్ ప్రివిలేజ్ ఏమి ఉండదు. మహా అయితే ఇప్పుడు విజయపాల్ కోర్టుని అప్రోచ్ అయినట్టుగానే ఆయన కూడా ముందస్తు బెయిల్ కోసం కోర్టుని అప్రోచ్ అయితే అవ్వచ్చు. కానీ ఈ ప్రొసీజర్ని, అంటే జరగాల్సిన ప్రొసీజర్ని వైలేట్ చేయగలిగే స్థాయి అధికారం ఆయన కూడా ఉండదు. ఆయన ఒక పార్టీ అధ్యక్షుడు కాబట్టి, ఒకనాడు రాష్ట్రాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రి కాబట్టి అని చెప్పని అడిషనల్ ప్రివిలేజెస్ ఏమి ఉండవు. గతంలో అదే జగన్మోహన్ రెడ్డి గారి మీద 11 సిబిఐ కేసులు నమోదై ఉన్నాయి, 9 ఈడీ కేసులు నమోదై ఉన్నాయి. ఆ కేసుల్లో అరెస్ట్ అయ్యి 16 నెలలు జైల్లో ఉండి కండిషన్ బెయిల్ మీద ఉన్నారు ఇవాళ ఆయన. ఒక రకంగా కండిషన్ బెయిల్ మీద ఉండి ఆ బెయిల్ కండిషన్స్ వైలేట్ చేస్తూ ఈ విధమైన క్రూరత్వాన్ని ప్రదర్శిస్తున్నందుకు అసలు ఆయన మీద నమోదైన సిబిఐ కేసుల తాలూకు ఆ బెయిల్ కూడా రద్దు చేయాలని చెప్పని కూడా ప్రజల నుంచి డిమాండ్ వ్యక్తం అవుతా ఉంది.
ఓకే.
ఏదేమైనా సరే ఈ కేసు ఖచ్చితంగా, ఎందుకంటే ఆర్మీ హాస్పిటల్ వైద్యులు నిర్ధారణ చేశారు ఆయన మీద కస్టడీ టార్చర్ జరిగింది అని. సుప్రీంకోర్టు కన్విన్స్ అయ్యి రఘురామకృష్ణరాజు గారికి బెయిల్ ఇవ్వడం జరిగింది ఆ రోజున. ఈ నేపథ్యంలో రఘురామకృష్ణరాజు గారి ఇన్సిడెంట్ జరిగిన తర్వాత దేశవ్యాప్తంగా రాజద్రోహ సెక్షన్ రద్దు చేయాలి అని చెప్పని ఒక డిమాండ్ చాలా ఉధృతంగా మీడియా వర్గాల్లో, మేధా వర్గాల్లో చర్చ నడిచింది. ప్రభుత్వాలు కూడా దాన్ని పరిగణలోకి తీసుకోవచ్చు అని చెప్పని కూడా మనం ఈ మధ్యకాలంలో కొన్నిసార్లు ప్రభుత్వాల వైపు నుంచి కూడా లీకులు ఇచ్చారు. అంటే దేశవ్యాప్తంగా ఉల్లంఘనకు గురవుతున్న ఒక చట్టాన్ని ప్రయోగించి ఒక లోక్సభ సభ్యుడిని ఇంతగా హింసించిన నేపథ్యంలో దానికి బాధ్యులైన ఏ ఒక్కరినైనా ఉపేక్షించాల్సిన అవసరం లేదు. చట్ట పరిధిలో వారి మీద చర్యలు తీసుకొని తీరాల్సిందే.
Okay, right. Thank you so much sir.